సంభాజీనగర్లో జరిగిన ఒక సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది ఒక వృద్ధ జంట కథ. ఆ లవ్ బర్డ్స్ ని చూసి ఏకంగా ఓ నగల వ్యాపారి బంగారాన్ని బహుమతిగా ఇచ్చాడు. తొంభై మూడేళ్ల ఓ వృద్ధుడు మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఓ నగల దుకాణంలోకి సాంప్రదాయ తెల్లటి ధోతి, కుర్తా, తలపై టోపీ ధరించి వెళ్ళాడు. అతడి అవతారం చూసిన జ్యువెలరీ షాప్ సిబ్బంది అతడెవరో బిచ్చగాడనుకుని పొరబడ్డారు. ఆ వృద్ధుడు ఆర్థిక సాయం కోరుతూ వచ్చాడని అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి తన భార్య కోసం సాంప్రదాయ మంగళసూత్రం కొనాలని వచ్చినట్టుగా చెప్పాడు. అది విన్న షాప్ యజమాని సహా అందరూ భావోద్వేగానికి గురయ్యారు. అంతలోనే ఆ వృద్ధుడి భార్య కూడా దుకాణంలోకి ప్రవేశించింది. వారిరువురు ఒకరినొకరు అంకిత భావంతో ప్రేమతో దుకాణంలోకి వచ్చారు. అక్కడ వారు ఒక బంగారు మంగళసూత్రాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే వారిరువురి మధ్య ప్రేమపూర్వక మాటలు, ఆప్యాయతను చూసిన దుకాణ యజమాని చలించిపోయి వారితో మాటలు కలిపాడు. ఆ వృద్ధ దంపతుల ప్రేమకు ముగ్ధుడైన దుకాణ యజమాని అతని నుంచి కేవలం ఇరవై రూపాయలు మాత్రమే తీసుకుని ఆ బంగారు హారాన్ని అతనికి బహుమతిగా ఇచ్చేశాడు.